Deputy CM Pawan Kalyan Nulakapeta Tadepalli సమీపంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఫైరింగ్ రేంజ్ ను సందర్శించారు. ఆ సందర్శనలో ఆయన అధికారులతో మిలిటరీ నైపుణ్యాలు, ఫైరింగ్ పద్ధతులు, ఆయుధ నిర్వహణ గురించి చర్చించారు. రాష్ట్ర పోలీస్ సిబ్బందితో సానుకూల సమాలోచనలు జరిపి వారి విధానాలు, సేఫ్టీ ప్రోటోకాల్, రేంజ్లోని సౌకర్యాల గురించి అవగాహన పొందారు. పవన్ కళ్యాణ్ ఒక రాష్ట్రీయ రైఫిల్ అసోసియేషన్ సభ్యుడిగా తన అనుభవాన్ని పంచుకున్నారు. ఆయన తన గ్లాక్ 0.45 పిస్టల్ తో కొద్దిగా ఫైరింగ్ ప్రాక్టీస్ కూడా చేశారు. ఆయుధ నిర్వహణకు సంబంధించిన జాగ్రత్తలు పరిశీలనలు చేస్తూ ఆయుధాన్ని పూర్తిగా చక్కగా మెయింటైన్ చేశారు. ఈ ప్రాక్టీస్ ను ఆయన ఒక మధురమైన ధ్యానానుభూతిని కలిగించే సమయమని వివరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఈ ఫైరింగ్ రేంజ్ సందర్శనలో ఆయనకు తన చెన్నై రోజుల్లో మద్రాస్ రైఫిల్ క్లబ్ లో చేసిన ప్రాక్టీస్ సార్థకంగా గుర్తు చేసినదని చెప్పారు. తనకు ఆ అనుభవం ఒక రకమైన ధ్యానం కసరత్తుగా భావమైంది. ఫైరింగ్ సమయంలో సైలెన్స్, పూర్తి దృష్టి కేంద్రీకరణ అవసరమని, ప్రతి రౌండ్లోని సున్నితమైన నైపుణ్యాన్ని ఉపయోగించడం చాలా ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్శనలో పోలీస్ అధికారులు పవన్ కళ్యాణ్ సౌకర్యంగా స్వాగతించి రేంజ్ విధానాలు, ఫైరింగ్ పద్ధతులు, సేఫ్టీ ప్రమాణాలను వివరిస్తూ ఆయనను పూర్తి వివరాలతో పరిచయం చేశారు. పవన్ కళ్యాణ్ ప్రతి రౌండ్ను జాగ్రత్తగా పరిశీలించి ఫైరింగ్ సూత్రాలు, ఆయుధ నిర్వహణ విధానాలను స్వయంగా అనుసరించారు. ఈ సందర్భంగా ఆయన చెప్పినట్లుగా ఫైరింగ్ ఒక క్రీడ, ఒక శిక్షణ, ఒక ధ్యాన విధానం. కేవలం బుల్లెట్ ను పడేలా చూడడం కాదు, దానిని సరిగ్గా ఉపయోగించడం, భద్రంగా నిర్వహించడం చాలా ముఖ్యమని అన్నారు. పోలీస్ అధికారుల సూచనలు పాటిస్తూ ప్రతి రౌండ్ లో నియంత్రణ, సూటి లక్ష్యం, సురక్షిత వ్యవహారం అలవాటుగా చేసుకున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ రేంజ్ లో తాము ఉపయోగించే ఆయుధాలపై అవగాహన పెంచుకొని ప్రతి రౌండ్ లోనూ కేంద్రీకరణ, ఫోకస్, సేఫ్టీ ప్రమాణాలు పాటించడం ద్వారా ఫైరింగ్ ను మరింత సమర్థవంతంగా చేయగలమని భావించారు. ఆయన ఈ సందర్శన ద్వారా పోలీసులు అనుసరించే ప్రమాణాలు, సాంకేతికత, ప్రాక్టీస్ విధానాలు ఎలా ఉంటాయో గణనీయంగా తెలుసుకున్నారు. ఈ ఫైరింగ్ రేంజ్ సందర్శనలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ యువత, ఇతర పోలీస్ సిబ్బందికి ఆయుధ నిర్వహణ, ఫైరింగ్ ప్రాక్టీస్ లో సురక్షిత పద్ధతులు పాటించడం ఎంత ముఖ్యమో ఉదాహరణగా చూపినట్లు చెప్పారు. తన చెన్నై రోజుల అనుభవంతో తాలూకా సూత్రాలను అనుసరించి ప్రాక్టీస్ కు మరింత ప్రోత్సాహం కలిగించినట్లు పేర్కొన్నారు. ఈ సందర్శన పవన్ కళ్యాణ్ కు పోలీస్ పనితీరు, ఫైరింగ్ ప్రాక్టీస్, ఆయుధ నిర్వహణలో కొత్త అవగాహన, ప్రాక్టికల్ అనుభవాన్ని ఇచ్చింది. ఆయన వ్యక్తిగతంగా ఫైరింగ్ ప్రాక్టీస్ చేసిన సమయం, ఆయుధ నిర్వహణలో పాటించిన జాగ్రత్తలు, శాంతియుత ధ్యానానుభూతి రాబోయే ప్రాక్టీస్ కోసం స్ఫూర్తిగా నిలిచినట్లు చెప్పారు. House of National Rifle Association సభ్యునిగా తన అనుభవం, చిత్తశుద్ధి, నియంత్రణను ప్రదర్శిస్తూ పోలీస్ అధికారుల సలహాలతో తన నైపుణ్యాన్ని మరింత మెరుగుపరిచారు. ఆయన సూచించినట్లుగా ఫైరింగ్ అనేది కేవలం స్పష్టమైన లక్ష్యానికి బుల్లెట్ ను వదిలే క్రీడ కాదు, అది ధ్యానం, శిక్షణ, భద్రతను కలిపిన ప్రాక్టీస్ అని కూడా స్పష్టం చేశారు.